హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ భగవంతుని దయతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వ్లాగ్ వచ్చి నేను బుధవారం రోజు తీసిన వ్లాగ్ అండి. బుధవారం రోజు మధ్యాహ్నం నేను లంచ్ ఏం చేశాను, ఈవినింగ్ పూజ ఏం చేశాను ఈరోజు మన వ్లాగ్లో చూద్దాం. బుధవారం రోజు సాయంత్రం పౌర్ణమి వచ్చింది. అందులోని వైశాఖ మాసంలో వచ్చే విశాఖ నక్షత్రాన్ని తమిళనాడులో ఫేమస్గా కుమారస్వామికి పూజ చేస్తారు. అది కూడా చేశాను. అన్నీ కలిపి ఈరోజు వీడియోలో చూసేద్దామా? ఈరోజు వ్లాగ్ అయితే నేను ఉదయం పది దాటిన తర్వాత వ్లాగ్ తీయడం అయితే స్టార్ట్ చేశానండి. ఉదయము పూజ, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిన తర్వాతే నేను వ్లాగ్ తీయడం స్టార్ట్ చేశాను. ఉదయము బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత సామాన్లు కడిగినవి అన్నీ క్లియర్ చేసేసుకుని కిచెన్లో, తర్వాత కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారు, అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తర్వాత అయితే ఈరోజు లంచ్ చేయడం స్టార్ట్ చేశాను. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయండి. కూరగాయలు మరీ ఎక్కువైతే తెచ్చుకుంటలేదు, కొద్ది కొద్దిగా తెచ్చుకుని అయితే చేసుకుంటున్నాము. ఎండలు మధ్యలో తగ్గినట్టుగా అనిపించి కొంచెం వర్షాలు పడ్డాయి, కానీ మళ్ళీ ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, కొద్దిగా కూరగాయలు తెచ్చి స్టోర్ చేసుకున్నాను. మరీ ఎక్కువ అయితే తెచ్చుకోలేదు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని ఈరోజు రెసిపీ అయితే మనం అన్నీ కూడా ఈరోజు హెల్దీ అయిన రెసిపీస్ చేస్తున్నామండి. మునగాకు తోటకూర రెసిపీ, మునగాకుతోటి రెసిపీ, అలాగే నల్లేరు కాడలతోటి రెసిపీ అయితే ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా రైస్ పెట్టేసుకున్నాను. రైస్ ఈరోజు వార్చకుండా అలాగా వండేసానండి. వార్చి వండుతాను, ఒక్కోసారి అలాగా కరెక్ట్గా నీళ్ళు పెట్టి అలా వండేస్తాను. ముందు రైస్ పెట్టేసి తర్వాత అయితే ఇంట్లో నల్లేరు కాడలు ఉన్నాయి, కోద్దామని వెళ్ళాను. మొన్న వర్షం పడినప్పుడు మొక్కలు విరిగిపోయాయని చెప్పి వీడియోలో పెట్టాను కదా, అప్పుడు కింద కమెంట్స్లో విరిగిపోయిన కొమ్మల్ని మళ్ళీ నాటేయండి అక్క వచ్చేస్తాయని చెప్పి చెప్పారు. ఇంకా వెంటనే తీసి ఆ కమెంట్ చూసి వెంటనే నాటేసానండి. చక్కగా వచ్చేసినాయండి. కమెంట్ పెట్టిన వాళ్ళకి చాలా thanks. నేను ఎవరో పేరు కూడా సరిగ్గా చూడలేదు, నాటితే చక్కగా చిగుర్లు వచ్చినాయండి. చాలా thanks అండి. తర్వాత నల్లేరునైతే కోసుకుంటున్నానండి. చూసారా, చిన్న కుండీలోనే వేసాను, ఎంత బాగా వస్తుందో. ఇంతకు ముందు కూడా మన వీడియోస్లో చూశారు కదా, నల్లేరు మన ఇంట్లో చాలా చక్కగా ఎదుగుతుంది. అప్పుడప్పుడు కోసుకుని వండుకోవడానికి చాలా బాగుంటుందండి. చిన్న కుండీలో వేసుకున్నా కూడా మనకి అవసరానికి నల్లేరు వస్తుంది. చాలా సులువుగా ఎదిగిపోయే మొక్కే నల్లేరు. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండడం వల్ల ఇంట్లో మనం చిన్న కుండీలో పెట్టుకున్నా ఎప్పటికప్పుడు మనకి అవసరానికి పనికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి మార్కెట్స్లో ఇవేమీ ఎక్కువగా దొరకట్లేదు కదా, అందువల్ల ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. నల్లేరు కాడలు అయితే కోసి తెచ్చేసుకున్నాను. అవి పక్కన పెట్టేసుకుని ఇంకా కూరగాయలు అన్నీ కూడా ముందు కోసేసుకుని తర్వాత వంట చేయడం స్టార్ట్ చేద్దామని చెప్పేసి కూరగాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా కోసి రెడీగా పెట్టుకుందామని చెప్పి కూరగాయలన్నీ ముందు కోసేసుకున్నాను. నల్లేరు కాడలు అయితే క్లీన్ చేయలేదు, ముందు తోటకూర చేసేసుకుందాం, కూర చేసుకుంటూ కాడల్ని క్లీన్ చేసుకోవచ్చని. ఈ మూకుడు గురించి ఎక్కువ మంది కమెంట్స్లో అస్తమానం అడుగుతూనే ఉంటున్నారు, ఎక్కడ తీసుకున్నారక్క, ఆన్లైన్లోనా, లింక్ పెట్టండి అని చెప్పి. ఇది నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, బయట షాప్లోనే తీసుకున్నాను. ఆల్రెడీ ఎప్పుడో ఒక కమెంట్కి రిప్లై చెప్పి చెప్పాను, కానీ కొత్తగా కమెంట్స్ అడిగే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఇది నేను బయటే కొన్నాను. కానీ చాలా హెవీగా ఉంటుంది, బరువుగా ఉంటుంది, స్టీల్ కడాయే. కాకపోయినా చాలా లైఫ్ వచ్చిందండి. రేట్ ఎంతకు తీసుకున్నానో నాకైతే గుర్తులేదు, ఇంకోసారి తీసుకుంటే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకో కడాయి తీసుకోవాలి, అప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి రేట్ ఎంతకు తీసుకున్నాను. ఇప్పుడు ముందు తోటకూర టమాటా కర్రీ కోసం కొద్దిగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు వేసి వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు వేసుకుని కొద్దిగా ఉల్లి కాళ్ళు ఉన్నాయండి, అవి కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత సన్నంగా తరుక్కున్న తోటకూర వేసుకున్నాను. కొంతమంది తోటకూర టమాటాని కుక్కర్లో కలిపి కూడా ఉడకపెట్టేస్తారు. నేను ఒక్కోసారి అలా చేస్తాను. అలా కాకుండా ఇలా చేస్తే ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు తోటకూరని వేయించి మూత పెట్టి కొంచెం సేపు సిమ్లో పెట్టేసి ఇంకా నల్లేరుని అయితే క్లీన్ చేసుకున్నాను అండి. నల్లేరుని క్లీన్ చేసినప్పుడు చేతికి శుభ్రంగా నూనె రాసుకోవాలండి. బాగా నూనె రాసుకుని క్లీన్ చేయాలి, లేకపోతే దురద వస్తుందండి. ఆల్రెడీ నేను నల్లేరు ఎలా క్లీన్ చేయాలో వీడియో కూడా పెట్టాను షార్ట్స్లో. శుభ్రంగా మనం నూనె రాసుకుని క్లీన్ చేస్తే చేతికి దురద అనిపించదు. షార్ట్స్లో పెట్టిన వీడియో కింద కమెంట్స్ కూడా ఎవరో వెటకారంగా పెట్టారండి, చేతికి దురద వచ్చినప్పుడు తింటే కడుపులో దురద రాదా అని చెప్పి. నాకైతే చాలా నవ్వు వచ్చింది. మనకు ఉడకపెట్టేస్తాం కండి, అది దురద అలాంటిది ఏమీ ఉండదు. ఎవరో సరదాగా కమెంట్ చేశారు. చేతికి నూనె రాసుకోకుండా మాత్రం క్లీన్ చేయకండి, చాలా దురద వచ్చేస్తుంది. ఇప్పుడు తోటకూర బాగా వేగిన తర్వాత ఒక నాలుగైదు టమాటాలు వేసుకుని ఉప్పు పసుపు వేసుకున్నాను. తోటకూర మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుంటే టమాటాలతో కలిపి ఉప్పు వేయడం వల్ల చక్కగా మగ్గిపోతుంది. ఇలాగా నీళ్ళు ఏమీ పోయకుండా దగ్గరికి తోటకూర టమాటా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసుకున్నాం కదా, అందువల్ల ఒక రెండు పిక్కలంతా చింతపండు అందులోనే వేసేసుకుని బాగా వేయించి కొంచెంసేపు మూత పెట్టేస్తే టమాటా తోటకూరతో పాటు ఇలాగా చక్కగా దగ్గరికి గుజ్జులాగా మగ్గిపోతుంది. చూసారా ఎంత బాగా మగ్గిపోతుందో. ఇప్పుడు ఇందులో మన కారానికి తగినట్టు కూరకారం వేసుకున్నాను నేను. ఒకటిన్నర స్పూన్ల వరకు కూరకారం వేసుకున్నాను. వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ కడాయి గురించి అడిగారు కదా, ఈ కడాయిలో ఒక ఇబ్బంది ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టుకుంటూ వంట చేసుకోవాలి, లేకపోతే కొంచెం అడుగు మాడుతుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, అందువల్ల జాగ్రత్తగా చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడేమో నల్లేరు పచ్చడికి ఆయిల్ పోసుకున్నాను. వేరుశనగ నూనె పోసుకుని పొట్టు మినపప్పు వేసుకున్నాను అండి. ఒకటిన్నర స్పూన్ల వరకు పొట్టు మినపప్పు వేసుకుని మన కారానికి తగినట్టు ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకుని దీన్ని బాగా వేయించుకున్నాను. ముందు మిర్చి తీసిన తర్వాత పొట్టు మినపప్పు కూడా వేగిన తర్వాత ఒక్క అర స్పూను జీలకర్ర కూడా వేసి వేయించుకున్నాను. అవన్నీ తీసిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి వేసి వేయించి ఉల్లిపాయ సగం వేగిన తర్వాత నల్లేరు క్లీన్ చేసిన దాన్ని వేసుకుందాం. ఆకులతో పాటు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆకులతో పాటు వేసి సిమ్లో పెట్టి ఆ నల్లేరు రంగు మారేదాకా వేయించుకోవాలి. అంతలో తోటకూర టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇలాగా చక్కగా తోటకూర టమాటా అన్నీ కలిసి గుజ్జులాగా దగ్గరికి వచ్చేదాకా కుక్ చేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇటు నల్లేరు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని చిన్న టమాటా ఒకటి వేసుకున్నాను. వేసుకుని దీన్ని బాగా వేయించుకుందాం. దాన్ని పక్క స్టవ్లో పెట్టి సిమ్లో పెట్టేసుకుని ఇంకా మునగాకు కారపొడి అయితే చేశానండి. మునగాకు కారపొడి చేసుకుంటే మనం రోజు మునగాకు తిన్నట్టు ఉంటుంది. ఒక స్పూన్ తీసుకోవచ్చు, ఎందుకంటే మనం డైలీ మునగాకు కోసం బయటికి వెళ్ళి వెతుక్కోలేము కదా, అందువల్ల కారపొడి చేసి పెట్టుకుందామని అయితే ఈరోజు కారపొడి చేశాను. కారపొడికి అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకున్నానండి. మునగాకుని ముందు రోజు కడిగి నీడలోనే ఆరబెట్టేశాను. అస్సలు తడి ఉండకూడదు. తడి ఉండకుండా ఉంటేనే మనకి కారపొడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మునగాకు కారపొడికి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ పొట్టు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, ఇది మూడు వేసుకుని సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించండి. అది సిమ్లో పెట్టి వేయిస్తూ నల్లేరు పచ్చడిని కూడా గ్రైండ్ చేసుకున్నాను. వేయించుకున్న మినపప్పు, ఎండుమిర్చి, నల్లేరు, ఉల్లిపాయలు అన్నీ వేయించుకున్నాం కదా, అన్నీ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని కొంచెం బెల్లం పొడి వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది, బాగుంటుంది.
పచ్చడిలో మీకు కొద్దిగా తీపి ఎక్కువ ఇష్టం అంటే ఇంకో ఒక అర స్పూన్ వరకు వేసుకోవచ్చు. పచ్చడి గ్రైండ్ చేసేసుకున్నాను. అంతలో పప్పులన్నీ బాగా వేగిపోయాయి. సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి, అప్పుడే పొడి బాగుంటుంది. ఇప్పుడు కారానికి తగినట్టు కారం వేసుకోవచ్చు. నేను రెండు గుప్పెళ్ళంతా మునగాకు తీసుకున్నాను. దానికి ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేయించిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ నువ్వులు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఇది కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకోండి. ఇది కూడా వేయించుకుని తీసుకుని ఇప్పుడు లాస్ట్లో సిమ్లో పెట్టుకుని మునగాకుని వేసుకుని కొంచెం ఓపికగా బాగా వేయించండి. మునగాకు బాగా ఇలా మనం చేత్తో నలిపినప్పుడు పౌడర్లా అవ్వాలి, అంతలా వేయించుకోవాలి. మునగాకు మనం కడిగినప్పుడు ఒకటినొకటి అంటుకుపోతుంది. అలా అంటుకుని ఉంటే లోపల తడి ఉండిపోతుంది. తడి ఉంటే పొడి పాడైపోతుంది కదా, అందువల్ల ఇలా ఒకటినొకటి అంటుకుని ఉంటే దాన్ని చేత్తో బాగా విడదీస్తూ దీన్ని బాగా వేడెక్కి క్రిస్పీగా అయ్యేదాకా బాగా వేయించుకోండి. అలా వేయించుకుంటేనే మనకి కారం పొడి నిల్వ ఉంటుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పప్పులు కానీ మునగాకును కానీ ఓపికగా వేయించుకుంటేనే మనకి పొడి అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది, పాడవకుండాను ఉంటుంది. ఇలాగా బాగా వేయించుకోవాలి. మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈరోజు మనం తీసుకున్న నల్లేరులో కానీ మునగాకులో కానీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నల్లేరు అయితే ఎముకలకి బలాన్ని ఇస్తుంది, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే మునగాకు కూడా చాలా మంచిదండి. నల్లేరు చిన్న మొక్క ఇంట్లో పెట్టుకుంటే చాలు, మనకి హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు మనము వంటల్లో యాడ్ చేసుకోవచ్చు. చూసారా, మునగాకు ఇలాగా చేత్తో నలిపితే పొడి అవ్వాలి. అప్పుడు దాకా బాగా వేయించండి. వేయించి అన్నీ కలిపేసుకుని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని తొక్కతో పాటు కచ్చపచ్చగా దంచుకుని అదే కడాయిలో వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసి దీన్ని కూడా తడి ఏమాత్రం లేకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. ఈ వెల్లుల్లి ఫ్లేవరు పొడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడికి తగినంత ఉప్పుని కూడా అదే కడాయిలో వేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ కడాయి వేడికి అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు వేసి నల్లేరు పచ్చడి కూడా తాలింపు వేసేసుకున్నాను. మనకి తోటకూర టమాటా కర్రీ, nalleru pachadi రెడీ అయిపోయింది. ఎన్ని మూడు కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీస్ అండి ఈరోజు. నల్లేరు పచ్చడి అయితే ఎంత టేస్ట్గా ఉంటుందో, మీరు ఎక్కడైనా దొరికితే ఒక్కసారి ఇలా టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. హెల్త్కి చాలా మంచిది నల్లేరు. ఈ పనస పిక్కలేమో ముందు రోజు బయట నుంచి పనసతోనలు తీసుకొచ్చారండి. పిక్కలు ఉన్నాయి, అవి ఉడకబెట్టి తిందామని చెప్పేసి అది కూడా కుక్కర్లో పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు పొడిని అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. అన్నీ కలిపి ఒకేసారి వేసేయచ్చు, ఫైన్ పౌడర్ అయిపోతుంది. కరెక్ట్గా ఇలా అన్నీ కలిపి వేసుకుని మిక్సీని పల్సించుకుంటూ బాగా ఫైన్ పౌడర్ అయ్యేదాకా గ్రైండ్ చేసుకున్నారంటే చూసారా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు కారపొడి. ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంది, చాలా హెల్త్కి మంచిది. ఇలా పొడి చేసి స్టోర్ చేసుకుంటే రోజు అన్నం తిన్నప్పుడు కానీ టిఫిన్లో కానీ కొద్దిగా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. చాలామంది ఇళ్ళల్లో కూడా, పల్లెటూరులో కొంతమంది ఇళ్ళల్లో మునగ చెట్లు కూడా ఉంటాయి, వాళ్ళకైతే ఇంకా సులువుగా దొరుకుతుంది. ట్రై చేసి చూడండి. పనస పిక్కలు చూసారా ఎంత బాగా ఉడికిపోయినాయో, ఎంత బాగుంటాయో. చిన్నప్పుడు మనం స్కూళ్ళ దగ్గర కొనుక్కుని తిన్న తిళ్ళు ఇవే కదండి. పనస పిక్కలు, జీలకర్ర దుంపలు, తేగలు ఇవే తింటాము. ఆ గుర్తొచ్చింది నాకు. నాకు పనస పిక్కలు అంటే చాలా ఇష్టం. ఉడకబెట్టి అవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తోటకూర కర్రీ అన్నీ రెడీ అయిపోయి మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత స్నానం చేసి పూజ గది క్లీన్ చేసి పూజ సామాన్లు కూడా తోమేసుకున్నానండి. వంటంతా అయ్యి భోజనం అయ్యేసరికి తర్వాత వీడియో అప్లోడ్ చేసుకునేప్పటికి మూడు మూడున్నర అయిపోయింది. తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసుకుని స్నానం చేసి వచ్చి పూజ సామాన్లు పూజ గది క్లీన్ చేసి సామాన్లు అయితే తోమేసుకున్నాను. పొద్దున్నుంచి అలా పని కరెక్ట్గా సరిపోయిందండి. ఒకదాన్ని ఒకటి చేసుకుంటూ ఉంటే పూజ సామాన్లు క్లీన్ చేసుకుని వచ్చేసరికి ఐదున్నర దాటింది. కొద్దిగా వెలుగ్గా ఉంది, కొంచెం చీకటి పడేలోపు. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి ఏడు దాటిన తర్వాతే ఉంది. ఏడు దాటిన తర్వాతే పౌర్ణమి పూజ చేయాలి. సరే టైం సరిపోతుందిలే అని చెప్పి పూజ సామాన్లన్నీ బొట్లు పెట్టి దేవుడి గదిలో అన్నీ కూడా అరేంజ్ చేసిన తర్వాత మందార పూలు తెచ్చారండి. అవి అయితే మాల కట్టేశాను. కుమారస్వామికి ఈ పూజని బాగా విశేషంగా చేస్తారు. వైశాఖ మాసం విశాఖ నక్షత్రం వచ్చిన రోజున వైకాసి విశాఖం అంటారు తమిళనాడులో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళన్నీ కూడా అంత బాగుంటాయండి. ఆ రోజు ఎంత బాగుంటాయో. ఇళ్ళల్లో కూడా పూజ చేసుకుంటారు. ఏమీ లేదండి, ఎర్ర పువ్వులతో పూజ చేస్తే మంచిదంటారు. అందువల్ల అయితే ఈరోజు నేను మందారాలు తెప్పించాను. దాంతో మాల కట్టి వేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని తలుచుకుని పూజ చేసుకుంటే చాలు. పెద్దగా ఆడంబరంగా చేయాల్సిన పూజ అంటూ ఏం కాదండి. ఆ వైశాఖ మాసం విశాఖ నక్షత్రం, అందులోని ఈరోజు విశాఖ నక్షత్రం ఉన్నప్పుడే పౌర్ణమి కూడా కలిసి రావడం వల్ల అన్నీ కలిపి చేస్తే మంచిదని ఆ రోజైతే సాయంత్రము ఏడు దాటిన తర్వాతే చేశాను. ఎందుకంటే పౌర్ణమి ఏడు దాటిన తర్వాతే వచ్చింది. మాల కట్టి కుమారస్వామి ఫోటోకి వేసుకుని దీపారాధన చేసుకున్నాను. ఎప్పుడు పౌర్ణమికి ఇంట్లో పూజ చేస్తున్నాను కదా, అప్పుడే మూడు నాలుగు నెలల నుంచి చేస్తున్నాను. పౌర్ణమి పూజ కలిసి వచ్చింది, అలాగే కుమారస్వామి పూజ చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, కుమారస్వామికి షష్ఠి ఉపవాసం ఉంటున్నారు కదా, ఎలా ఉండాలి డీటెయిల్డ్గా చెప్పండి అక్క అని చెప్పి. ఏమీ లేదండి, షష్ఠి రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి మీరు పూర్తిగా ఉపవాసం ఉండగలను అనుకుంటే పూర్తిగా ఉపవాసం ఉండండి, లేకపోతే ఏ పాలో పల్లో తీసుకుంటూ సాయంత్రం వరకు ఉండండి. లేకపోతే అలా ఉండలేను అనుకుంటే ఏదైనా ఒక పూట ఉండండి, పర్వాలేదు. అలా ఉండి కుమారస్వామిని తలుచుకుని దండం పెట్టుకుంటే మనకి షష్ఠి రోజు ఉపవాసం ఉన్న వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. అలాగే మన పిల్లల కోసం ఏది తలుచుకుని చేసినా కూడా కుమారస్వామికి చేసినప్పుడు అది మంచిగా అవుతుందండి. ఇప్పుడు అమ్మవారు మా కులదైవం ఉంటుంది కదండి, ఆవిడ కోసం అయితే పౌర్ణమి రోజు పిండి దీపం పెడతాను కదా, పిండి దీపం కూడా ప్రిపేర్ చేసుకున్నాను. కొద్దిగా తడి పిండి బియ్యము మిక్సీలో వేసుకుని అందులో కొద్దిగా నీళ్ళు కానీ పాలు కానీ పోసుకుంటూ మెత్తగా చేసి దాంతో దీపం చేసుకుంటాను. దీపం చేసి రెడీగా పెట్టుకుని ఇప్పుడు ప్రసాదం కోసం అరటిపళ్ళు రెండు ఒలిచి కొద్దిగా మనం మ్యాష్ చేసినట్టుగా చేతితోటి బాగా పిసుకున్న తర్వాత అందులో కాచి చల్లారబెట్టిన పాలు వేసుకోవాలి. పాలు వేసుకుని అందులో పంచదార కానీ చక్కెర కానీ వేసుకోవచ్చు. చక్కెర అంటే అదే ఆర్గానిక్ బెల్లం పొడి వేసుకున్నానండి. ఇదంతా వేసి బాగా కలుపుకుని ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలక్కాయల పొడి కానీ పచ్చకర్పూరం ఉన్నా వేసుకోవచ్చు. ఇది పౌర్ణమి రోజు ప్రసాదంగా పెట్టుకుంటే చాలా మంచిది. కొంతమంది పరమాన్నం పెడతారు, ఈ పాలు పళ్ళు కలిపిన నైవేద్యము పెడతారు, అలాగే చాలా మంచిది. నేను ఒక్కోసారి పరమాన్నం వండుతాను, ఒక్కోసారి ఇలా పాలు పళ్ళు కలిపి నైవేద్యం పెడతానండి. సింపుల్గా ఈరోజు ఇలా నైవేద్యం చేసి కుమారస్వామికి అలాగే పౌర్ణమి పూజ కూడా ఇలాగా సాయం సంధ్యా వేళలో చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది. పూజ చేసుకుని కుమారస్వామికి సంబంధించిన మంత్రాలు చదువుకుంటే చాలా మంచిదండి.
ఆల్రెడీ నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, షష్ఠి ఉపవాసం చాలా మంచిది, పిల్లలు లేని వాళ్ళకి సంతాన భాగ్యానికి చాలా మంచిది. తమిళ్లో ఒకటి అంటారండి, షష్ఠియిల్ ఇరుందాల్ అగప్పయిల్ వరుం అంటారండి. అంటే మీనింగ్ వచ్చి షష్ఠిలో ఉపవాసం చేస్తే అగప్పై అంటే గర్భసంచిలోకి బిడ్డ మనకి వస్తుంది అన్నదాన్ని అలా చెప్తారండి. చాలామంది షష్ఠి ఉపవాసం చేసి ఇలాగా పిల్లలు లేని వాళ్ళు, సంతాన భాగ్యం చెందిన వాళ్ళని చాలామందిని చూశాను. పెద్దగా ఏ ప్రాసెస్ లేదండి. మీరు ఎలా ఉపవాసం ఉండగలిగితే అలా ఉండండి. నాన్ వెజ్ తినడం మానేయండి. పొద్దున్న లేచి తలస్నానం చేసి కుమారస్వామి గుడి పక్కన ఉంటే వెళ్ళి రండి. గుడి లేదండి మాకు అంటే ఇంట్లో కుమారస్వామి ఫోటోకి మీకు తోచినట్టుగా పువ్వులో పూల మాల వేసి దీపారాధన చేసి ఇలాగ నాకు సంతానం కావాలనో, లేకపోతే నా పిల్లలు ఇలా బాగుండాలి, నా పిల్లలకి ఈ లోటు, నా పిల్లలు బాగా చదవాలని కానీ పిల్లల కోసం ఏది అనుకుని చేసినా షష్ఠి ఉపవాసం చేయండి, మంచిగా ఉంటుంది. అందుకే నేను చేస్తున్నాను. నేను మా పిల్లల్ని తలుచుకుని షష్ఠి ఉపవాసం ఉంటున్నాను. చాలా రోజుల నుంచి ఉంటున్నాను. ఎందుకంటే బాబు కాలేజీలో చదివేవాడు, వాడి చదువు బాగా ఉండాలని చెప్పి అనుకుని ఉపవాసం చేశాను. అలాగే ఇద్దరు పిల్లలకి మంచిగా చదువు అయ్యి మంచిగా ఉద్యోగం రావాలి అనుకుని అయితే ఈ ఉపవాసం నేను నెలలో రెండు షష్ఠీలు వస్తాయి కదండి, రెండు కూడా చేస్తున్నాను. పూజ చేసుకుని బయట చంద్రుడికి కూడా మనము కర్పూర హారతి చూపించి దండం పెట్టుకుని ఈరోజు కుమారస్వామి పూజ అలాగే పౌర్ణమి పూజ చేయడం వల్ల కుమారస్వామికి సంబంధించిన మంత్రాలు, అలాగే పౌర్ణమి పూజ చేయడం వల్ల చంద్రశేఖర అష్టకం కూడా చదువుతానండి. రెండు చదివితే చాలా మంచి ఫలితము. కుమారస్వామికి ఏ మంత్రాలైనా పర్వాలేదు, మీకు తెలుగులో ఏ మంత్రాలు కుమారస్వామికి సంబంధించినవి ఉన్నా పర్వాలేదు, చదువుకోవచ్చు. షష్ఠి రోజు పెద్దగా కష్టపడే ప్రాసెస్ ఏమీ లేకుండా సులువుగా చేసుకోవచ్చు. ఉపవాసం రోజంతా ఉంటే చాలా మంచిదండి. కొంతమంది ఉండలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పాలు ఏవైనా పళ్ళు తీసుకుని కూడా ఉపవాసం ఉండొచ్చు. ఎలా ఉండగలిగితే అలా ఉండవచ్చండి. ఉపవాసం ఎలా చేసామని కాదు, మనం మనసులో ఎంత నమ్మకంగా ఎంత భక్తిగా ఆయన్ని తలుచుకుని మనం ఉన్నాము అన్నదే కావాలి. చాలామంది అడుగుతున్నారు షష్ఠి ఉపవాసం గురించి చెప్పండి అక్క అని చెప్పి, అందుకే చెప్పాను. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, మీకు రిప్లై ఇస్తాను. ఒక్కోసారి కమెంట్స్కి రిప్లై ఇవ్వడం కుదరట్లేదండి, సారీ. కొంచెం లేటుగా అయినా తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. కొంతమంది కమెంట్ ఇచ్చాను రిప్లై ఇవ్వట్లేదు అక్క అని చెప్పి అడుగుతారు. కొంచెం ఒక్కోసారి బిజీగా పనుల్లో ఉండి అయితే నాకు కమెంట్స్కి వెంటనే రిప్లై ఇవ్వడం అయితే కుదరదు. కాకపోతే మీకు కమెంట్స్కి తప్పకుండా నా వీడియోస్లో కానీ డైరెక్ట్గా కానీ నేను కమెంట్స్ కింద రిప్లై అయితే ఇస్తానండి మీరు అడిగిన క్వశ్చన్స్కి. ఇలాగా మనస్ఫూర్తిగా కుమారస్వామిని తలుచుకుని ఆ రోజు అన్నీ కూడా ఎర్ర పువ్వులతోటి పూజ చేసుకున్నానండి. ఆ రోజు ఎర్ర పువ్వులతోటి పూజ చేసుకుంటే చాలా మంచిది. అందులో విశాఖ నక్షత్రము పౌర్ణమి కలిసి రావడం వల్ల చాలా మంచిదని చెప్పి చాలా తృప్తిగా పూజ చేసుకుని మంత్రాలన్నీ చదువుకున్నానండి. మీకు ఓపిక ఉంటే షష్ఠి ఉపవాసం ఉండండి, మీకు ఫలితము దక్కాలని నేను కూడా ఆ కుమారస్వామిని కోరుకుంటున్నాను. ఇలాగ పూజ చేస్తూ ఉంటే ఆ రోజంతా కూడా తమిళనాడులో ఉన్న గుళ్ళన్నీ టీవీలో వస్తున్నాయండి. అదంతా చూస్తూనే ఆ రోజు సాయంత్రం కూడా పూజ చేసుకున్నాను. ఎంత బాగుంటాయో అక్కడ పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి. పళని గుడి అయితే చాలా బాగుంటుందండి. పళని, తిరుచెందూరు అంటారు. ఈ గుళ్ళన్నీ మీలో ఎంతమంది చూసారో నాకు కమెంట్స్లో చెప్పండి. మనస్ఫూర్తిగా పూజ చేసుకుని మంత్రాలన్నీ చదువుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి నైట్కి చపాతీలు అయితే ప్రిపేర్ చేసి సింపుల్గా బొంబాయి చట్నీ అంటారు కదా, ఉల్లిపాయలు వేసి, అందువల్ల పని ఎక్కువ అవ్వడం వల్ల సింపుల్గానే చేసేసానండి. అవి ఏమైతే వీడియో తీయలేదు. సింపుల్గా నైట్ డిన్నర్ కూడా అయిపోయిందండి. ఓకే అండి, ఈరోజు వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కమెంట్స్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళమ్మాయిని సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అప్పటి వరకు నండ్రి, వణకం.